ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
వధువు కిరీటం పెట్టుకుని పెళ్లి చేసుకుంటుంది. మహిళదే నిర్ణయాధికారం అనడానికి గుర్తుగా కిరీటం. పెళ్లి తర్వాత కూడా మహిళలే అక్కడ డామినేషన్. పెళ్లి పెత్తనమంతా తల్లి మేనమామలదే. భార్య ఏది చెప్పినా భర్త వినాల్సిందే. భార్య ఇంటి పేరే భర్తకు, పిల్లలకు సంక్రమణ. సంపద ఆస్తి చిన్న కూతురికే వర్తింపు. మేఘాలయలో మాతృస్వామ్య వ్యవస్థ. ఆడపిల్లలు పుడితే అక్కడ సంబురాలు. ఆడపిల్లంటే ఆడపిల్లనే కాని ఈడపిల్ల కాదు అంటారు కదా. ఎందుకంటే అమ్మాయి ఎంతటి ధనవంతురాలు, ఎంతటి పెద్ద ఉద్యోగస్తురాలైనా పెళ్లి చేసుకున్నాక అత్తారింటికి వెళ్లాల్సిందే. కానీ అక్కడ అలా కాదు. పెళ్లి చేసుకున్నాక వరుడు అత్తారింటికి వెళ్ళాలి. మనం అమ్మాయిని అప్పగించినట్లు అక్కడ అబ్బాయిని అప్పగిస్తారట. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా అత్తారింట్లోనే అల్లుడు బతకాలి. వినడానికి వింతగా ఉన్న సంప్రదాయం ఎక్కడో తెలుసుకుందాం. సాధారణంగా భారతదేశం పితృస్వామ్య సమాజపు ఆచారాల ప్రకారమే నడుస్తుంది కదా. కుటుంబాల్లో తండ్రే నిర్ణయాధికారం కలిగి ఉంటాడు. దాన్ని భార్య పిల్లలు అనుసరించాల్సి ఉంటుంది. ఇంటి పేరు కూడా ఆయనదే సంక్రమిస్తుంది. మన దేశంలోని మేఘాలయ వంటి ఈశాన్య ప్రాంతాల్లో నివాసం ఉండే ఖాసీ గోరా తెగల్లో మాత్రం ఇందుకు భిన్నంగా మాతృస్వామ్య నిర్మాణం కొనసాగుతుంది. వరుడు పెళ్లి చేసుకుని వధువు ఇంటికి వెళ్ళాలి. ఆమె వంశాన్ని భర్త పిల్లలు ఇంటి పేరుగా స్వీకరించాలి. ఈ తెగల్లో కమ్యూనిటీ రెండు వంశాల మీద బేస్ అయ్యుంది. వాటిని కుర్ ఖా అని పిలుస్తారు. ఒకరినొకరు తెలుసుకోవాలని, గౌరవించాలని, ఇరువైపులా సంబంధాన్ని గుర్తించాలని ఈ ప్రాథమిక సమాజ నిర్మాణం ప్రతి ఒక్కరిని ఆదేశిస్తుంది. ఇక ఈ మాతృస్వామ్య వ్యవస్థలో మహిళలదే డామినేషన్. కుటుంబ ఆస్తులకు ఏకైక సంరక్షకులుగా ఉండటానికి, సమాజంలో నిర్ణయాత్మక నిర్ణయాధికారులుగా ఉండటానికి మహిళలకే ఛాన్స్. పట్టణ గ్రామీణ వర్గాల్లో స్త్రీలకిచ్చే గౌరవం, ప్రాముఖ్యతను పటిష్టం చేస్తూ ఆడపిల్లల పుట్టుకను ప్రత్యేకంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అబ్బాయిలే అత్తారింటికి వెళ్తారు కాబట్టి ఆస్తిపాస్తులు కూడా మగవారికి దక్కు. సంపద ఆస్తి చిన్న కుమార్తెకు బదిలీ చేస్తారు. ఇక పెళ్లి ఆచారాలు కూడా ప్రత్యేకంగానే ఉంటాయి. వరుడు వధువుకు వివాహ వస్త్రాలు, ఆభరణాల్లో కొంత భాగాన్ని బహుమతిగా ఇస్తాడు. పెళ్లిలో వధువు బంగారం లేదా వెండితో తయారు చేసిన కిరీటాన్ని ధరించి పెళ్లి వేడుకలో పాల్గొంటుంది. దీని వెనుక ఉండే శిఖరం లాంటి చిహ్నం ఆమె ఉన్నత స్థితికి ప్రతీక అని అర్థం. ఇక కున్ ఖా అనే రెండు వంశాలు ఉన్న ఈ తెగల్లో ఒకే తెగకు చెందిన వారు పెళ్లి చేసుకోవటం నేరం. ఒకవేళ కాదని చేసుకున్నా బహిష్కరిస్తారు. ఇక ప్రేమ వివాహాలు కూడా జరుగుతున్నాయి. కానీ మాతృస్వామ్య వ్యవస్థనే అనుసరించాలి. అంటే లవ్ మ్యారేజ్ అయినా అత్తారింటికి వరుడు వెళ్లాల్సిందే.
పెళ్లి పెద్దలుగా తల్లి, మేనమామలు ఉంటారు. సంబంధం చూసిన నుంచి పెళ్లి వేడుకలు పూర్తయ్యే వరకు ఇరువైపులా మాట్లాడేది వీరే. పెళ్లిలోనే కాదు, పెటాకుల్లోనూ ఇక్కడ నిబంధనలు వింతగానే ఉంటాయండి. విడాకులు తీసుకోవాలంటే రెండు వైపులా అంగీకారం తప్పనిసరి. వివాహానికి సాక్ష్యంగా ఉన్న ప్రతినిధుల సమక్షంలోనే జంట విడిపోయే కార్యక్రమం జరగాలి. ఖాసీ వివాహం అనేది వంశాన్ని మరింత విస్తరించేందుకు కీలకమైనదిగా భావిస్తారు. కాబట్టి ఒక జంటను సంతానం లేని సందర్భాల్లో విడిపోవడానికి అనుమతిస్తుంది. అయితే అధికారిక విడాకులు మంజూరు చేసే వరకు భార్యాభర్తలిద్దరూ మళ్లీ వివాహం చేసుకోలేరు. ఈ ఆచారాలకు బలమైన కట్టుబడి ఉండటం వివాహం పవిత్రతను, కుటుంబం సామాజిక నిర్మాణాలను నిర్వహించటంలో మహిళలు పోషించే ముఖ్యమైన పాత్రను బలపరుస్తుంది. అయితే ఇలాంటి సాంప్రదాయాల్లో మహిళలకు కష్టాలు తక్కువగా ఉంటాయని అంచనా. అత్తింటి వారి వేధింపులు, కట్న కానుకల గోలైతే అసలు ఉండదు. అయితే అవన్నీ భర్త భరిస్తూ ఉంటాడు. కానీ అమ్మాయితో పోలిస్తే భర్తకు ఆ స్థాయిలో వేధింపులు ఉండవని తెలుస్తుంది. మీరు కూడా ఈ సంప్రదాయ పెళ్లిని చూడాలంటే ఓసారి మేఘాలయ వెళ్ళిరండి మరి.